TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారి జాతకం రేసుగుర్రంలా పరిగెడుతుంది ఈ వారం. ఈ వారం కొత్త కొత్త మిత్రులతో చక్కగా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆ తర్వాత తెలుస్తుంది మీకు ఆ కొత్త మిత్రుల వల్ల మీకు లాసు జరిగింది అని. మరి మీ భర్తలతో వాదోపవాదాలు వేసుకుంటారు. మరి వితండవాదాలు అనేటటువంటివి మీరు చేస్తారు. ఆ చివరగా తెలుస్తుంది మీ భర్త మీకు మంచి సలహాలు ఇచ్చాడు, కానీ మనమే వినకుండా బయట వాళ్ళ మాటలు విన్నాము అని. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా చక్కటి మార్కులతో పాస్ అవుతారు, తక్కువ కృషితో. అండ్ గవర్నమెంట్ ఉద్యోగాల కోసం రాస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా మీరు సీట్లు కొట్టడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఉద్యోగాలు కైవసం చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా మరి జిల్లా పరిషత్తు, ఈ తర్వాత గవర్నమెంట్ స్కూళ్ళల్లో, కాలేజీల్లో చదివినటువంటి ఈ మిధున రాశి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందంజలో ఉంటారు ఈ ఉద్యోగాలు కొట్టడంలో. మరి విశ్వవిద్యాలయాల్లో విదేశీ వాటిలో అక్కడికి వెళ్ళి చదవాలనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా శుభవార్త. మరి మీరందరూ కూడా అక్కడ చక్కటి డొనేషన్స్ కట్టి మీ విద్యని పూర్తి చేస్తారు. విందు వినోద కార్యక్రమాలకు పెద్దపీట వేసేటటువంటి ఈ మిధున రాశి వారు ఈ వారం ఆప్తులు కోల్పోయినప్పటికీ కూడా చాలా సంతోషంగా గడుపుతారు. మరి మీ యొక్క వివాహం కాలేదండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. సంతానం లేదండి, ఇంతవరకు ఫెర్టిలిటీ సెంటర్స్ చుట్టూ తిరుగుతున్నామండి అనేటటువంటి వాళ్ళంతా కూడా అటువంటి హాస్పిటల్ యొక్క అవసరం లేకుండా మీకు సహజంగా మీకు సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి. ఇక కుటుంబ పరిస్థితుల్లో అర్ధాష్టమ కేతువు అనేకమైనటువంటి ఒడిదుడుకుల్ని తీసుకువస్తాడు. మరి ఇంతవరకు మా తమ్ముడు మేము చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అండి, మేము చాలా ఆప్యాయంగా ఉంటాము అని చెప్పినటువంటి వాళ్ళు మరి మీ నాన్నగారు మీ అమ్మగారు ఆస్తుల డిస్ట్రిబ్యూషన్లో మీకు కొద్దిగా ఎక్కువ ఇస్తున్నారనేటటువంటి ఒక సాకుతో మీ తమ్ముడు మిమ్మల్ని మాట్లాడడం మానేస్తాడు. ఇలాంటి విషయాల్లో ఇది మీ తప్పిదమే. ఇది ఇలాగ కొంతమంది ఆత్మీయుల్ని మీరు ఈ వారం కోల్పోవడానికి అవకాశాలున్నాయి. ఆ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని, ఆవు చిత్రవర్ణం అంటే అన్ని రంగులు కలిగినటువంటి మల్టీ కలర్డ్ వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి ఇచ్చి దానం చేయండి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి.
అలాగే గరికగడ్డి తెచ్చుకోండి. గరికగడ్డితో ఓం గణేశాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు గణపతికి పూజ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా ఈ వారం అంతా కూడా మీరు చాలా హ్యాపీగా ఉంటారు.